వాళ్ళకి ఉండాలి కొంచెం
వెళ్తాం మన- మనం వెళ్తాం మనకేముంది వాళ్ళు ఎంతమంది వెళ్తారో మనం ఎంతమంది వెళ్తామో నాలుగు సంవత్సరాలు ఎవరు తిరిగారో ఎవరు తిరగలేదో ఎవరు కష్టపడ్డారో అనేది అప్పుడు వాళ్ళే చూపిస్తారు వాళ్ళ దగ్గర ఉన్న ఫో- వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళే తీస్తారు వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళు తీస్తారు.
ఎందుకమ్మా తేడా పాము ఉన్నాను నీ సత్తాన్ని చూపెట్టుకో ఎవరు కష్టపడలేదా మీరు కష్టపెడితే ఇక్కడ లీడర్ ఏంటి వెనకాల పది మంది ఉంటే లీడరు పది మంది ఉంటే లీడరు పది మంది లేకపోతే తొక్క
అది ఎందుకు
పది మందిని లేటర్ అవ్వడు
ఏ వేస్ట్
ఆ,
అదే
ఆ.
వీడియోలు తీసుకుని
తీసేస్తా
ఎవ- ఎవడు ఇక్కడ భయపడిపోడు ఆ.
భయపెట్టించవలసినంత అవసరం లేదు మాకు కావాల్సింది అదే నువ్వు తీసి చెప్పడమే మాకు కావాలి మేము వెళ్ళదు బంగ్లాకి నీ గౌరవం కాపాడాం ఈ రోజు నువ్వు కట్టు మేము వెళ్తాం ఈ నాలుగు సంవత్సరాలు ఫోటోలు తీసి చూపించు మేము లేకుండా వేరే వ్యక్తులతో నువ్వు దమ్ముండి ఫోటోలు చూపించు ఆ, చేసింది మేము ఐదు సంవత్సరాలు
ఆ కాపాడా ఎన్ని సంవత్సరాలు పట్టింది మేము లేకపోతే నువ్వు లేవే లేవు ఇక్కడ ఏంటి ఐదు కాదు నాలుగున్నర ఐదు సంవత్సరాలు టీడీపీ వెనక కాంగ్రెస్ పార్టీ ఉన్నవాడు ఒక్క కార్యకర్త లేనివాడు
ఆగు
నా మీదకి ఇలా వచ్చి ఇలా
తిరిగాం
ఆగు
నించున్నాడు
ఆ, ఆడవాళ్ళ దగ్గర
అంటే
అది లీడర్ అది మగవాళ్ళమే మేము
లేడీస్ కి ఇలా ఇక్కడ నిల్చుంటే
ఆగు ఆగు, ఆగు
వాళ్ళగాని ఇవాళ మేము దొంగ వెనక్కి దాగలేదు ఎప్పుడు పసుపు వేసుకొని తిరిగాం
నేను వచ్చి ఇక్కడ నిల్చుంటే నా మీదకి వచ్చి ఇలా నిల్చుంటే ఎలా ఉండదు చెప్పండి నేను కూడా జనసేన జనసేన నేను కూడా మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది
ఉం.
ప్రచారం చేసుకోవడము
అందరికీ తెలుసు కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్ ఓన్లీ
పది మంది
ఎవరు తోసారమ్మా మేము?
టీడీపీనే
ఎవరితో తెలుస్తుంది ఇప్పుడు
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోసారమ్మా ఆ.
ఇదిగోండి వీళ్ళందరూ ఇతను ఇదిగో మోనా గారు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి ఆ, మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి మేము జనసేననే ఓటు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ
ఆహా మీ మీదకా అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం ఉమ్.
అమ్మా మీ మీద మేము వాళ్ళు రాలేదమ్మా
ఉమ్.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా అడగండి
అగో
నేను అదే అంటుంది మీరే మీద
మీకు తెలుసు
లేడీస్ మీద పడడం తప్పు కదండి మున్నా గారు
పడిపోవడం కాదు ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను
లేదు
ఏ- ఎవరు
నే-
జనసేన
అదే ఆ
ఎందుకు
పడిపోతారండి తెలుసు
ఏంటండి చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా
పడిపోవట్లేదండి ఆయన అలాగే అమ్మ.
టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది
ఆ,
ఎవరండి
ఆ విషయం అందరికీ
అమ్మా మీ బాగా తెలుసు మీ మీద ఎవరు
బాధితుడు?
తెలుసు
అది
పడిపోరమ్మా అలాగా
అవునండి మేము చేయడానికి వచ్చాము మీరు ఎలా
అమ్మ మీదకి వచ్చేస్తాను దాని అర్థం ఏంటి అంటే పక్క
తప్పది తప్పమ్మా
వస్తారు
వెళ్ళిపోలా మీరు
అది
మీరు
వస్తున్నారా కాదా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా
తప్పు
వెళ్ళిపోవాలంటే
మీదకి వచ్చేసి ప- ఆ, మరేంటి నిలబడితే
పడిపోలేదు
మేము తగ్గామా లేదా చాలా వరకు తగ్గి వచ్చాం సైలెంట్ గానే ఉన్నాం ఎడ్యుకేటెడ్ మేము కూడా అన్ఎడ్యుకేటెడ్ కాదు
తగులుతుంది నీకు అర్థం అవ్వట్లేదు అది తప్పు కదా అది
అందరూ ఎడ్యుకేటెడ్
యా, ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు
ఎడ్యుకేటెడ్ ఎవరు ఎడ్యుకేటెడ్
నేను ఎడ్యుకేటెడ్ కాదు నేను ఎడ్యుకేటెడ్ కాదు
ఎడ్యుకేటెడ్ ఏంటి? ఆ, అందరూ అన్నారు కదా అందరూ మీరు ఒక్కరైపోతే కాదు ఎడ్యుకేటెడ్ కోసం
మేము సైలెంట్ సైలెంట్
అది నిలబెట్టుకోవాలి కదా
మాట్లాడకండి
జనసేన ఇక్కడ మేమే ప్రెసిడెంట్
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా అలాగని మాట్లాడకూడదు కదా
నేనే చేయాలి ప్రెసిడెంట్ లో చేయాలా ఇన్ ప్రెసిడెంటా ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా పది మంది
ఎవరు
అన్నారండి
లీడర్
ప్రెసిడెంటే కాదు ఇక్కడ
సైలెంట్ ఊరుకున్నాను సైలెంట్
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్
మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన
ఊరుకున్నాను నేను. నేను ప్రెసిడెంట్ ఆడవాడు వచ్చి
పది
ప్రెసిడెంటే కాదు
వస్తాడు కార్పొరేటర్ కూడా సంబంధం లేదు
మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
ఇప్పుడు పద్నాలుగు ఎడితే ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా ఎవడ ఇది ఉండదు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు నీ ఎవడో అడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి సైలెంట్ ఊరుకున్నాం మేము ఎందుకు ఎడ్యుకేటెడ్ కాబట్టి అతన్ని కూడా చాలా ఇచ్చేసారు ఆ ఇక్కడ మేము ఒక ఫంక్షన్ ఇక్కడ ఉంది ఇంకో ఫంక్షన్ అక్కడ ఉంది.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపట్లేదు
మేము వెళ్ళాం ఫస్ట్ అలొక చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి వస్తావా లేదా నేనే ప్రెసిడెంట్
ఏ, రా రాజీ రా రా రా
మీరు నించున్న దగ్గరికి ఆ.
నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం ప్రతిదీనా
ఆ, కాదు బాబాయ్ ఆ ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి
ఎవరు చేస్తాడు వర్క్ ఎవరు చేస్తారండి చేస్తారు మేము చేయగలం వర్క్.
అలాగని కాదు ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా
మేము కూడా చేయగలం వర్క్. చేసి చూపిస్తాం మేము కూడా. ఇప్పుడు ఉన్న రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.